దావీదు కూడా ఎంతో ప్రార్థన పరుడు, మీకులాగే ఎంతో పాటలు పాడిన దావీదు, కాలు గజ్జెలు కట్టి నాట్యం చేసిన దావీదు, భూమి మీద దావీదు గెంతులేస్తుంటే పరలోకంలో దేవుడు కూడా గెంతులేశాడు. భూమి మీద దావీదు దేవుని గురించి పాటలు పాడుతుంటే పరలోకంలో దేవుడు కూడా దావీదును గురించి పాటలు పాడుతున్నాడు. భూమి మీద దేవుని కోసం దావీదు వాయిద్యాలు వాయిస్తూ స్తుతిస్తుంటే దేవుడు కూడా పరలోకములో ఆనందిస్తున్నాడు. కానీ ఉన్నట్టుండి దావీదు కాలిగజ్జెల సౌండు, శబ్దం దేవునికి వినబడటంలే. దావీదు వీణ వాయించే శబ్దం దేవునికి వినబడటంలే. దావీదు కాలు దేవుని కొరకు నాట్యం చేయటం ఆగిపోయింది. దావీదు చేతి కలము దేవుని కోసం పాటలు రాయడం ఆగిపోయింది. దావీదు స్వరము దేవుని కొరకు పాటలు పాడటం మూగబోయింది. దేవుడు ఒక్కసారిగా పరలోకం నుంచి చూసి, నా కుమారుడు ఎందుకు నాతో మాట్లాడటంలే, నా కుమారుడు నాతో ఎందుకు కలవడంలే? చాలా మంది భక్తులు చెప్తుంటారు, దావీదుకు దేవుడు దూరం అయిపోయి దేవుడు దావీదుతో మాట్లాడలేదు అంటారు. కానీ నేను అలా అనలేను. దేవుడు మాట్లాడాలనే ఉన్నాడు. దేవుడు ఎప్పుడు దావీదుతో మాట్లాడాలనే వచ్చేవాడు. కానీ దావీదే మౌనమైపోయాడు. దావీదే దేవుని సన్నిధికి దూరం అయిపోయాడు. దావీదే దేవుని వదిలేసి వెళ్ళిపోయాడు. దావీదే దేవుని పాటలు పాడకుండా ఆగిపోయాడు. అవును, చాలా మంది గొప్ప గొప్ప భక్తులు కూడా మాట్లాడిన మాట, దావీదుతో దేవుడు మాట్లాడలేదు అని. కానీ నేను అలా అనలేను. ఎందుకంటే ఏ తండ్రి తన బిడ్డలతో మాట్లాడకుండా ఉండలేడు. కానీ దావీదే మౌనం అయిపోయాడు. దావీదు పాటలు పాడటం ఆగింది, ప్రార్థన చేయడం ఆగింది, నాట్యం చేయడం ఆగింది, వాయిద్యాలు వాయించడం ఆగింది. అసలు దావీదు మౌనం అయిపోయాడు, దేవుని సన్నిధిలో లేడుగా. ఆయన మందిరావరణాలు చూడాలన్నవాడు, ఆయన కోసం ఆశపడిన ప్రాణం, ఆయన కోసం ఎదురు చూసిన వాడు, ఆయన కోసం కరులు ఎదురు పెట్టిన వాడు, ఆయన కోసం వెతికిన వాడు, ఆయన కోసం వేకువజామున వచ్చిన దావీదు రాయడైపోయాడు.
దేవుడి కనులు దావీదు కోసం మందిరమంతా వెతుకుతున్నాయి. దావీదు కోసం దేవుని కనులు అర్రులు కాచి వెతుకుతున్నాయి. దొరకటలా దావీదు, దొరకటలా దేవునికి. నాశన కూపములోకి వెళ్ళిపోతున్నాడు దావీదు, పాపములోకి వెళ్ళిపోతున్నాడు దావీదు. ఒక తప్పును కప్పెట్టడానికి మరో తప్పు, ఒక తప్పును కప్పెట్టగా మరొక తప్పు చేస్తున్నాడు. ఇక దేవుని వైపు చూడటంలే. కానీ దేవుడు దావీదును వదలలేకపోయాడు. దేవుడు ఎంత బలము కలిగిన వాడో తన బిడ్డల పట్ల అంత బలహీనమైపోతాడు. నీకోసం నా కోసం కూడా దేవుడే తగ్గించుకొని, దేవుడే తన మనస్సును తగ్గించుకొని ప్రవక్తతో చెబుతున్నాడు, ప్రవక్త, దైవజనుడా, నా కొడుకు పాడైపోతున్నాడు, నా కొడుకు నా కోసం పాడైపోవట్లేదు, నా కుమారుడు స్వరం నేను వినలేకపోతున్నాను, నాకు ఆ వ్యక్తి కావాలి, ఒకసారి నువ్వు వెళ్ళి సరి చేయి, మాట్లాడు, ఒక అవకాశం ఇస్తున్నాను, వెళ్ళు. పరిగెత్తుకుంటూ వచ్చేసాడు దైవజనుడు. దావీదు ఒక ఉపమానం చెప్పాడు, ఒక కథ చెప్పాడు, ఆ సారాంశాన్ని అడిగాడు. ఈ వ్యక్తిని ఏం చేయాలని అడిగాడు. ఆ వ్యక్తి మరణమునకు పాత్రుడు అని దావీదునట్టుకుండా చెప్పించాడు. వాడివి నువ్వే దావీదు, నువ్వు చనిపోవలసిన వాడివి కానీ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు దావీదు అనగానే, మనస్సాక్షి కలిగిన వాడు కనుక దావీదు ఒక్కసారిగా పాపపు ఊబిలో నుంచి పైకి లేచాడండి. కెరటంలాగా పైకి లేచాడు. చేతులు పైకి చాచి అడుగుతున్నాడు, అయ్యా, ఈ జిగట గల దొంగ ఊబిలో నుంచి నన్ను లాగు, నన్ను లాగు, నన్ను లాగు. ఈ ఊబిలో నన్ను ఉంచొద్దు, ఈ ఊబిలో నేను నశించడం నాకు ఇష్టం లేదు, నన్ను కడుగు. దావీదుకి పరలోకం నుండి చేయి చాచబడింది. దావీదు కమానని లాగి బండ మీద నన్ను నువ్వు స్థిరపరిచితివి, జిగటగల దొంగ ఊబిలో నుంచి నన్ను లాగి. ఎక్కడ నిలబెట్టాడట? ఆ బండ మీద. ఆ బండే ఇంకా ఖాళీ ఉంది.
ఆ బండ మీద అనేకులు నిలబడటానికి ఇంకా చోటుంది. ఆ బండ ఒక్క దావీదుతోనే కాదు, ఆ బండ మీద నువ్వు నిలబడచ్చు, ఆ బండ మీద నేను నిలబడచ్చు, ఆ బండలో వాక్యం వింటున్న మీరు కూడా నిలబడచ్చు.
లైవ్లో
ఆ బండలో చాలా ఖాళీ ఉంది. ఆ బండ నీ కోసమే ఎదురు చూస్తుంది. ఆ బండే క్రీస్తు.